Hello hi everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇది వచ్చేసి మనము షోల్డర్స్ దగ్గర మనం హ్యాండ్స్ జాయింట్స్ చేసేటప్పుడు షోల్డర్ అనేది ఎటు పెట్టాలి? ఫ్రంట్ పార్ట్లో డాట్ పాయింట్ ఉంటుంది కదా, ఆ డా సంఖలో వచ్చే డాట్ పాయింట్, ఆ డాట్ పాయింట్ అనేది మనము ఖర్చులో పెట్టి స్టిచ్ చేయాలా లేదా మడుచుకొని కుట్టుకోవాలా అని కొన్ని కొన్ని డౌట్లు ఉంటాయి కదా. దా డౌట్స్ డౌట్స్ అనేవి ఇప్పుడు చెప్తాను చూడండి. మనము షోల్డర్స్ జాయింట్ చేసేస్తాం కదా, షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది జాయింట్ చేసుకుంటాము. దాన్ని కటింగ్లోనే కాదండి, స్టిచ్చింగ్లో కూడా ఉంటుంది బ్లౌజ్ కుట్టేది. చూడండి, ఇప్పుడు మనము హ్యా షోల్డర్స్ జాయింట్ షోల్డర్స్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది లోడింగ్ చేసుకుంటాము. అది ఎలా అంటే షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకుంటాం కదా, అది వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఖర్చు అనేది మనము ఆ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్కి పెట్టుకొని మనము హ్యాండ్ అనేది లోడింగ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎట్లా స్టిచ్ చేయాలనేది. ఎప్పుడైనా సరే హ్యాండ్ అనేది లోడింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని అసలు లాక్కూడదండి. హ్యాండ్ కానీ మనము ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అనేది లాక్కూడదు. హ్యాండ్ వచ్చేసి లాస్ట్ చివరికి మనము సైడ్ కట్స్ జాయింట్స్ వేసుకొని స్టిచ్ వేసుకుంటాం కదా, అక్కడ కొంచెం లాక్కొని సరిపోకపోతే అప్పుడు లాక్కోవాలండి. మధ్యలో ఎక్కడ లాక్కూడదు. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు డాట్ పాయింట్ కనపడుతుంది కదా, దాన్ని ఇలా మలుచుకొని అయినా ముందు చూపించాను కదా, అలా మధ్యలోకి పెట్టుకొని అయినా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోకపోతే ఆ డాట్ పాయింట్ని మనం ఖర్చులో పెట్టి స్టిచ్ చేసేమనుకోండి, డాట్ పాయింట్ అనేది మనము వేసుకున్నప్పుడు లాక్కున్నట్టు ఉంటుందన్నమాట.
అదేనండి డాట్ పాయింట్ అంటే
షేపు షేప్ మనం వేసుకున్నప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు అనమాట. చూడండి, ఇప్పుడు నేను మధ్యలో నుంచి స్టిచ్ చేస్తున్నాను కదా, ఖర్చు అనేది బ్యాక్ పార్ట్కి పెట్టి స్టిచ్ చేస్తున్నాను చూడండి. మన అస్సలు లాక్కూడదండి బ్యాక్ పార్ట్ అనేది, ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు లాక్కుండా. హ్యాండ్ అయినా లాక్కోవచ్చు కానీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అస్సలు లాక్కూడదు, లూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా వేసుకున్నాక ఇంతేనండి. ఖర్చు చూడండి ఎలా వేసాను. ఆ డాట్ పాయింట్ ఉంది చూడండి, అక్కడ వచ్చేసి ఖర్చు అనేది మనకి ఖర్చులో కలవకూడదండి. చూడండి, దాన్ని మనము మధ్యలోకి ఎట్లా చూడండి ఎట్లా అయినా పెట్టుకోవచ్చు, దాన్ని ఎట్లా మర్చుకొని అయినా కొంచెం కట్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్టిచ్ చేస్తానండి, దాన్ని అట్లా మధ్యలోకి పెట్టుకొని స్టిచ్ చేస్తాను. అలా పెట్టుకుంటే ఖర్చు అనేది మనము షేప్ వేసుకున్నప్పుడు లాక్కోకుండా ఉంటుంది అనమాట. రెండు స్టిచ్లు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ అనేది కొంచెం మనము సైడ్ జాయింట్స్ వేస్తాం కదా, అక్కడైనా లాక్కోవచ్చు కానీ మధ్యలో మటుకు ఎక్కడా లాక్కండి. అలా లాగటం వల్ల మనం హ్యాండ్ వేసుకున్నప్పుడు లూజ్ లూజ్గా బుడ్డగా వచ్చినట్టు ఉంటుందండి. ఈ ఒకటి మైండ్లో పెట్టుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, see you on next video. Bye.